Welcome to T N R. Okay, నాడీ వ్యవస్థ నర్వస్ సిస్టమ్ అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే దీనిని మూడు భాగాలుగా డివైడ్ చేయవచ్చు. ఒకసారి చూడండి. నాడీ వ్యవస్థ కేంద్ర నాడీ వ్యవస్థ, పరిధీయ నాడీ వ్యవస్థ, స్వయం చోదిత నాడీ వ్యవస్థ. ఓకే, ఇక్కడ చూసినట్లయితే కేంద్ర నాడీ వ్యవస్థ, పరిధీయ నాడీ వ్యవస్థ, ఇక్కడ ఇంగ్లీష్లో రాసేద్దాము నర్వస్ సిస్టమ్ అండి, నర్వస్ సిస్టమ్. ఇక్కడ స్వయం చోదిత నాడీ వ్యవస్థ, స్వయం చోదిత నాడీ వ్యవస్థ. ఎస్, ఈ విధంగా ఎన్ని రకాలుగా డివైడ్ చేస్తారు హ్యూమన్ నర్వస్ సిస్టమ్ని అంటే త్రీ టైప్స్గా. ఓకే, ఈ సెంట్రల్ నర్వస్ సిస్టమ్ వచ్చేసి మళ్ళీ రెండుగా డివైడ్ చేయడం జరుగుతుంది. అది మెదడు వెన్నుపాముగా చెప్పాలి, లేదా స్పైనల్ కార్డ్. ఓకే, ఎస్, ఇక్కడ పరిధీయ నాడీ వ్యవస్థ చూసుకున్నట్లయితే కపాల నాడులు, వెన్ను నాడులు అని రెండు రకాలుగా ఉంటాయన్నమాట. కపాల నాడులు, వెన్ను నాడులు అని చెప్పాలి. ఓకే, స్వయం చోదిత నాడీ వ్యవస్థ చూస్తే సహానుభూత నాడీ వ్యవస్థ, సహానుభూత పరనాడీ వ్యవస్థ అనేది ఉంటుందన్నమాట. చాలా ఇంపార్టెంట్, ఇక్కడ ఎన్నో బిట్స్ కవర్ అవుతాయి ఇక్కడ. ఓకే చూడండి, సహానుభూత నాడీ వ్యవస్థ, పరసహానుభూత నాడీ వ్యవస్థ అంటారనమాట. ఈ టాబులర్ ఫామ్ నుంచి అనేక రకాలుగా మనల్ని కన్ఫ్యూజ్ చేసే విధంగా బిట్స్ అడుగుతారు. హ్యూమన్ నర్వస్ సిస్టమ్ అనేది త్రీ టైప్స్గా డివైడ్ చేయవచ్చు. Central nervous system, peripheral nervous system, autonomous nervous system అని చెప్తున్నారు ఇక్కడ. ఓకే, ఈ సెంట్రల్ నర్వస్ సిస్టమ్ని మళ్ళీ టూగా డివైడ్ చేయొచ్చు, brain, spinal cord. Next peripheral nervous సిస్టమ్ని క్రేనియల్ నెర్వ్స్, స్పైనల్ నెర్వ్స్గా డివైడ్ చేయవచ్చు. ఓకే, కపాల నాడులు, వెన్ను నాడులుగా. ఆటోనోమస్ నర్వస్ సిస్టమ్ని okay sympathetic nervous system, parasympathetic nervous సిస్టమ్గా divide చేయవచ్చు. ఓకే, శరీరం వెలుపల బయట జరిగే మార్పులకు ప్రధాన కేంద్రం ఈ నాడీ వ్యవస్థ. ఓకేనా, Human body outside inner side జరిగే చేంజెస్కి మెయిన్ సెంటర్ వచ్చేసి ఈ నాడీ వ్యవస్థ అని చెప్పాలి. చాలా చాలా important. Okay, study of nervous system అంటే ఏమంటాము అంటే న్యూరాలజీ అనడం జరుగుతుంది. నాడీ వ్యవస్థ యొక్క అధ్యయనం ఏంటంటే న్యూరాలజీ అని చెప్పాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ కేంద్ర నాడీ వ్యవస్థలో మనకి లెసన్లో బ్రెయిన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎస్, హ్యూమన్ బ్రెయిన్ ఇక్కడ చూసినట్లయితే హ్యూమన్ బ్రెయిన్ అనాటమీ అంటే, అనాటమీ అంటే అంతర నిర్మాణ శాస్త్రం, మానవ మెదడు యొక్క అంతర్నిర్మాణ శాస్త్రం చూస్తే ఇక్కడ పెద్ద మెదడుని నాలుగు భాగాలుగా డివైడ్ చేయడం జరుగుతుంది. నాలుగు లంబికల కలయికే, ఫోర్ లోబ్స్ యొక్క యాడింగే ఇక్కడ పెద్ద మెదడు సెరిబ్రమ్గా చెప్పాలి. చూడండి ఇక్కడ frontal lobe, parietal lobe, temporal lobe, okay, occipital lobe అంటున్నారు. ఇక్కడ పింక్, ఎల్లో, గ్రీన్, బ్లూగా ఇచ్చారు. అలా ఎందుకు ఇచ్చారంటే నాలుగు లంబికల కలయిక, ఫోర్ లోబ్స్ యొక్క యాడింగే సెరిబ్రమ్ అనేది. మెదడులో మనకి ముందు మెదడు, మధ్య మెదడు, వెనుక మెదడు అనేవి ఉంటాయన్నమాట. మళ్ళీ కూడా బ్రెయిన్ ఉంది కదా, బ్రెయిన్ని fore brain, next mid brain, next hind బ్రెయిన్గా చెప్పాలి. ఓకే, ఈ ముందు మెదడునే ముందు మెదడులో ఏముంటాయంటే పెద్ద మెదడు, గ్రాణలంబికలు, ద్వారగోర్ధం అనే మూడు ఉండడం జరుగుతుంది. మనం అర్థం చేసుకుంటూ వస్తే ఇది క్లారిటీగా ఉంటుందండి, కష్టంగా అనుకోవద్దు. ఓకే, ఈ ముందు మెదడుని మూడు భాగాలుగా డివైడ్ చేస్తారు. అవి వచ్చేసి ఇక్కడ గ్రాణలంబికలు, అలానే పెద్ద మెదడు సెరిబ్రమ్ అంటాము దీన్ని. నెక్స్ట్ ఇక్కడ ద్వారగోర్ధం అనేవి ఉండడం జరుగుతుంది. ముందు మెదడులో ఈ మూడు ఉంటాయి. ఓకే, మధ్య మెదడులో అనేక సంఖ్యలో నాడీ కణాలు ఉండడం జరుగుతుంది. ఓకే, ఆ వెనుక మెదడులో వచ్చేసి చిన్న మెదడు మరియు పాన్స్ వెరోలి లేదా మెదడు కాండం అంటాము, అవి ఉండడం జరుగుతుంది అనమాట. చిన్న మెదడు, మెదడు కాండం ఉండడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ టోటల్ ఎక్స్ప్లెనేషన్ అనేది. ఓకే, ఇక్కడ నుంచి క్లారిటీగా రావాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎక్కడ దేన్ని ఎలా డివైడ్ చేస్తున్నాము అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే ఇక్కడ సెరిబెల్లం, దీనిని చిన్న మెదడు అంటాం. తెలుగు మీడియం వాళ్ళు కూడా పెద్ద మెదడుని సెరిబ్రమ్ అంటామని, చిన్న మెదడుని సెరిబెల్లం అంటామనేది తెలుసుకోవాలి. ఓకే, ఎస్, సెరిబెల్లం ఇది చిన్న మెదడు అండి, ఇక్కడ కింద ఉంది కదా అదనమాట. ఇక్కడ ఇది స్పైనల్ కార్డ్, వెన్నుపాము. మనకి కేంద్ర నాడీ వ్యవస్థ అంటేనే మెదడు, వెన్నుపాము కదా. ఈ బ్రెయిన్ గురించి మొత్తం ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ స్పైనల్ కార్డ్ ఇక్కడ కింద అయితే ఉందన్నమాట. అయితే ఇక్కడ జంతు సామ్రాజ్యంలో అతి క్లిష్టమైన అభివృద్ధి చెందిన నిర్మాణం అంటే మానవ మెదడు అని చెప్పాలి. ఓకే, యానిమల్ కింగ్డమ్లోనే వెరీ స్ట్రాంగెస్ట్ డెవలప్డ్ స్ట్రక్చర్ అంటే బ్రెయినే. మనం ఏదైనా చెయ్యని పని చేస్తున్నప్పుడు బ్రెయిన్ పనిచేస్తుందా అని అంటూ ఉంటారు కదా, సో that's why అభివృద్ధి చెందిన నిర్మాణం అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. జంతు సామ్రాజ్యంలో అతి క్లిష్టమైన అభివృద్ధి చెందిన నిర్మాణం, అభివృద్ధి చెందిన నిర్మాణం. మరి మెదడు యొక్క అధ్యయనం ఏంటి అని అడిగితే ఏం చెప్పాలంటే మీరు ఫ్రినాలజీ అని చెప్పాల్సి ఉంటుంది. ఏంటండి స్టడీ ఆఫ్ హ్యూమన్ బ్రెయిన్ అంటే ఫ్రినాలజీ అని చెప్పాలి. వంద బిలియన్ల నాడీ కణాల సంఖ్య కలదు అని అంటున్నారు. మానవ మెదడులో hundred billion nervous nerve cells అయితే ఉంటాయన్నమాట. ఓకే, వంద బిలియన్ల నాడీ కణాలు కలవు అని ఇక్కడ చెప్తున్నారు. హండ్రెడ్ బిలియన్స్ నెర్వ్ సెల్స్ అయితే ఈ హ్యూమన్ బ్రెయిన్లో ఉంటాయన్నమాట. ఓకే, నెక్స్ట్ చూసినట్లయితే మానవ మెదడు యొక్క బరువు దాదాపుగా ఫోర్టీన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందట. స్త్రీలలో కంటే పురుషుల్లో కొంచెం ఎక్కువ వెయిట్ ఉంటుందని చెప్పాలి. ఎంత అంటున్నారంటే ఇక్కడ ఫోర్టీన్ హండ్రెడ్ గ్రామ్స్, పద్నాలుగు వందల గ్రాములు ఉండడం జరుగుతుంది. ఓకే, హ్యూమన్ బ్రెయిన్ అనేది ఈ విధంగా ప్రతి ఒక్కటి క్లారిటీగా నేర్చుకోవాలన్నమాట. ఫ్రినాలజీ అనేది మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి, స్టడీ ఆఫ్ బ్రెయిన్ అంటున్నారు. అయితే ఇది కపాల ఎముకలచే రక్షణ పొంది శక్తి కోసం గ్లూకోజ్ పై ఆధారపడుతుందట. అంటే మనకి ఇక్కడ పుర్రె లేదా కపాలం అంటాం కదా, క్రేనియల్ అంటాము. ఓకే, ఆ బోన్స్ చే ఈ లోపల బ్రెయిన్ మొత్తం కూడా ప్రొటెక్ట్ చేయబడి కపాల ఎముకలచే రక్షణ పొంది ఎనర్జీ కోసం గ్లూకోజ్ పై ఆధారపడుతుందట. అంటే మనం ఫుడ్ తీసుకుంటేనే మన బ్రెయిన్ పర్ఫెక్ట్గా వర్క్ చేయడం జరుగుతుంది షార్ప్గా, అదే చెప్తున్నారు ఇక్కడ. ఓకే, కపాల ఎముకలచే రక్షణ పొంది శక్తి కోసం గ్లూకోజ్ పై ఆధారపడును అని ఇక్కడ చెప్తున్నారు. శక్తి కోసం గ్లూకోజ్ పై ఆధారపడుతుందన్నమాట. ఇక్కడ చూడండి, నర్వస్ సిస్టంలో పారాసింపథెటిక్, సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అని చెప్పాను మీకు నేను. ఏంటది? స్వయం చోదిత నాడీ వ్యవస్థ, ఆటోనోమస్ నర్వస్ సిస్టమ్. అంటే మనల్ని మనం ఎలా కంట్రోల్ చేసుకుంటున్నాం అనేది ఇందులో ఉంటుంది. ఇక్కడ చూడండి, పుపిల్ కన్స్ట్రక్షన్ అంటే కనుపాప పెద్దది అవ్వడం. ఓకే, సలైవా స్టిమ్యులేషన్ అంటే లాలాజలాన్ని స్రవించడము, లాలాజలం స్రవించడం ఆపివేయడం అనేది ఈ ఆటోనోమస్ నర్వస్ సిస్టమ్ యొక్క ఆధీనంలో ఉంటుందన్నమాట. అదే ఇక్కడ ఇచ్చారు. ఎయిర్వేస్ కాన్స్ట్రిక్షన్ అంటే మనం శ్వాస తీసుకోవడము వదిలివేయడము మొత్తం దీని యొక్క ఆధీనంలో ఉంటాయన్నమాట. Heart slow heart beat, heart fast heart beat, ఓకేనా? పారాసింపథెటిక్, సింపథెటిక్ అంటున్నారు ఇక్కడ. ఓకే, హార్ట్ బీట్ పెరగడం, హార్ట్ బీట్ తగ్గడం మొత్తం కూడా ఆటోనోమస్ నర్వస్ సిస్టమ్, స్వయం చోదిత నాడీ వ్యవస్థ ఆధీనంలో ఉంటాయి అని చెప్తున్నారు. Next digestion stimulation, digestion inhibition, జీర్ణ వ్యవస్థ కూడా మనం ఫుడ్ తీసుకున్నా సరే ఏదైనా మనల్ని బాధ పెట్టే విషయం గురించి ఆలోచిస్తున్నప్పుడు ఆ ఫుడ్ డైజెషన్ అవ్వదు, బయటకు వచ్చేస్తుంది. ఓకేనా? అదే చెప్తున్నారు ఇక్కడ నర్వస్ సిస్టమ్ గురించి. Gall bladder stimulation, okay, liver glucose release, అలానే ఇంటెస్టైన్ స్టిమ్యులేషన్, ఇంటెస్టైన్ అంటే ప్రేగుల గురించి, చిన్న ప్రేగు గురించి. Next bladder constriction, adrenal glands, okay, epinephrine, norepinephrine release అంటున్నారు. అంటే మనకి కిడ్నీస్ మీద టోపీ ఆకారంలో రెండు ఉండడం జరుగుతుంది, అది వృక్క గ్రంథులు. వీటి నుంచి మనకి మన భావోద్వేగాలను నియంత్రించే ఈ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, వాటి గురించి కూడా చెప్తున్నారు ఇక్కడ. అలానే reproductive system increase in blood flow, reproductive system increase in blood flow అని చెప్తున్నారు. అంటే ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి అండి. దానికి సంబంధించి కూడా ఈ పారాసింపథెటిక్ సింపథెటిక్ నర్వస్ సిస్టంలో ఉంటాయని ఇక్కడ క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. ఓకే, మీకు ఫస్టే ఒక పాయింట్ చెప్పాను నేను, శరీరం వెలుపల లోపల జరిగే మార్పులకు ప్రధాన కేంద్రం ఈ నాడీ వ్యవస్థ అని చెప్పడం జరిగింది. Okay, human body outside అంటే ఏంటి ఇక్కడ? ఇక్కడ కనుపాప పెద్దది అవ్వడం అని ఇచ్చారు. మనం చూడకూడని దృశ్యం ఏదైనా చూసినప్పుడు ఏం చేస్తాము? కనుపాప చాలా పెద్దగా చేస్తాము. ఓకే, భయపడినప్పుడు, షాక్ అయినప్పుడు, ఓకే, ఆ విధంగా ఇదంతా కూడా మన నర్వస్ సిస్టంలో జరిగేదే అని ఇక్కడ క్లారిటీగా చెప్తున్నారనమాట. అది కూడా నర్వస్ సిస్టంలో థర్డ్ పార్ట్ అయిన ఆటోనమస్ నర్వస్ సిస్టమ్ అని ఇక్కడ క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. ఓకే, ఎస్, ఇదనమాట దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి, శరీరం వెలుపల లోపల జరిగే మార్పులకు ప్రధాన కేంద్రం ఏంటండి? నాడీ వ్యవస్థ. అవుట్ సైడ్ ఇన్నర్ సైడ్ జరిగే చేంజెస్కు మెయిన్ సెంటర్ ఏంటి? నాడీ వ్యవస్థ అంటున్నారు. ఎస్, ఇదండి. ఈ విధంగా పర్ఫెక్ట్గా మనకి డయాగ్రామ్ పర్పస్లో ఎక్స్ప్లెనేషన్ అన్ని కూడా చెప్పడం జరిగిందనమాట. చూడండి, ఇక్కడ మన ప్లే స్టోర్ నుంచి మన T N R Academy యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకుంటే అందులో మీకు ఏ ఏ కోర్సెస్ కావాలో మీకు క్లారిటీగా ఉంటాయన్నమాట, చూసుకోవచ్చు. ఓకే, అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ T N R అకాడమీని కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి అప్డేట్స్ కావాలన్నా కూడా అందులో దొరుకుతూ ఉంటాయి. బిట్స్ కానివ్వండి, arithmetic, reasoning, geography, general studies, G K, general science అన్ని క్లాసెస్ కూడా మీకు అందులో వస్తూ ఉంటాయన్నమాట. నోటిఫికేషన్స్ గురించి కూడా అన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. Okay, please like, share, subscribe T N R Academy.